జగన్ హయాంలో ఇళ్ల నిర్మాణంలో భారీ కుంభకోణం జరిగిందని టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి విమర్శించారు. ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదని ఎద్దేవా చేశారు. అదనపు ధరలతో ఐరన్ కొనుగోలు చేశారని వివరించారు. 3,200 కోట్ల మెటీరియల్ కొనుగోలు ఖర్చు చేసినట్లు పేర్కొన్నారు.
అట్లే రాక్ క్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించి and logistics private limited, Rockcrete infrastructures and logistics private limited సంస్థకి, ఒక మాజీ ఎమ్మెల్యే సంస్థకి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకి 907 కోట్ల రూపాయల విలువైన 50,319 ఇళ్లు నిర్మాణం ఇచ్చారు. వీళ్ళిద్దరికీ, రెండు సంస్థలకి ఇప్పటికీ 1,200 కోట్ల రూపాయలు పే చేశారు. ఈ రెండు సంస్థలకు కలిసి 2,225 కోట్ల రూపాయల వాల్యూ వర్క్స్ ఇచ్చారు. అంటే జేఎన్ఆర్కి వచ్చి 1,318, రాక్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చి 907 కోట్లు, రెండు కలిపి 2,225 కోట్ల రూపాయల పనులు అప్పగించారు. దాంట్లో ఇప్పటికి 1,200 కోట్లు పే చేసేసారు. అవి ఇల్లు పూర్తిగాలే, స్లాబ్ వేసి ఉంటే కిటికీలు, తలుపులు, ఫ్లోరింగ్ చేయలే, అసలు బేస్మెంట్ లెవెల్లో ఆపేసేసేసారు. బేస్మెంట్ లోనే భారీగా డబ్బులు మిగిలిన వాళ్ళకి. అవి ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన బోయళ్ళ జనార్దన్ రెడ్డికి 73 వేలల్లో 34,676 ఇళ్ళు పూర్తి చేశారన్నాడు. ఆ ఇల్లు పోయి చూడండి, తలుపులు కిటికీలు కూడా బిగించలే. బోయళ్ళ జనార్దన్ రెడ్డి కంపెనీకి 660, అంటే నాలుగు కంపెనీల పేర్లు పెట్టాడు ఆయన. 666 కోట్లు నగదు రూపంలో చెల్లించారు, 110 కోట్ల రూపాయలు సిమెంట్ రూపంలో చెల్లించారు, 152 కోట్లు స్టీల్ రూపంలో చెల్లించారు, 18 కోట్ల 50 లక్షలు ఇసుక రూపంలో చెల్లించారు. మొత్తం కలిసి 951 కోట్లు. రాక్రీట్ కన్స్ట్రక్షన్స్ 50,390 ఇళ్ళు వాళ్ళు చేపట్టారు. వీటిలో అరకొర ఓన్లీ 2,011 ఇళ్ళు పూర్తయినట్టు చూపించారు. అసలు కొన్ని ఇళ్ళు మొదలు పెట్టలే, కానీ వాళ్ళకి పే చేసిన అమౌంట్ నేను మీకు చెప్పడం జరిగింది. ఈ స్టీల్ కొనుగోలులో భారీగా జరిగింది, అవి కూడా నేను మీకు తెలియజేస్తాను. ఎంత మార్కెట్లో ఎంత ఉంది, దాదాపు 7-8 వేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కొన్నారు. ఇక్కడ ఏంటంటే ఆప్షన్ 3లో వాటిల్లో MS door frames, windows, door shutters, electrical వస్తువులు, టాయిలెట్ పాన్స్, PVC over head tanks, Warli arts అంటే ఆ స్టిక్కర్, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసేదానికి అన్ని కలిపి 302 కోట్లు ఖర్చు పెట్టినట్టు, ఆ మెటీరియల్ కొనుగోలు చేసినట్టు ఇచ్చారు.
ఏం కాదులేక్క.
18 రకాల వస్తువులు లబ్ధిదారుల పేరుతో బుక్ చేయించి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ సంతకాలు కూడా వీళ్ళే పెట్టేసేసి చేశారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పైన వర్లీ ఆర్ట్ స్టిక్కర్స్ ఒక్కొక్క స్టిక్కర్ 630 రూపాయలు అయితే దాన్ని 1100కు కొనుగోలు చేసినట్టు ఈ స్టిక్కరు ఆ ఇంటికి వేయాలంట. ఎక్కడన్నా వేసినట్టు చెప్పండి. వేయలేదు. కొనింది 660, చూపించింది 1100. ఇది ఇటువంటి భారీ మోసాలు. మీకొకటి, ఇవన్నీ పేమెంట్ షెడ్యూల్లో కూడా ఇష్టానుసారం చేశారు. పేమెంట్ షెడ్యూల్ బేస్మెంట్ అంతకుముందు ఇచ్చిన జీవో ఏదైనా జీవో ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, అది చూపిస్తా. ఫస్ట్ 2021 జనవరి 5 ఉత్తర్వుల్లో బేస్మెంట్ వరకు కడిగితే పేమెంట్ 53,000. అదే 2021 8వ నెల 25వ తేదీ ఆ విలువని 60,000కి పెంచారు. అదే బేస్మెంట్ కి 2021 8 30వ తేదీ మళ్ళీ ఆ నెలలోనే 5 రోజులకి ఇంకొక ఆర్డర్ ఇచ్చారు, 70,000 పే చేసేస్తాం, బేస్మెంట్ కి 70,000 పే చేసేస్తాం. అది పరిస్థితి. ఈ టెండర్లు, అగ్రిమెంట్లు, ఈఎండీలు, మార్గదర్శకాలు లేకుండా 6,250 కోట్ల విలువైన 3,47,224 ఇళ్ళు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈరోజు ఆ Rockcrete constructions company ex-MLA మీద కేసు పెడితే అతను కోర్టుకు పోయి నా పేరుతో అగ్రిమెంట్ లేదు, నన్నేంది మీరు చేసేది అని చెప్పేసి కోర్టులో రిలీఫ్ తెచ్చుకున్నాడు. కారణం ఏంటంటే ఇన్ని లక్షల ఇళ్ళు 5 లక్షలు దాటితే అగ్రిమెంట్ చేయాలా, ఈఎండి కట్టాలా, contract terms and conditions fulfil చేయాలి. అసలు లేకుండా మొత్తం బెనిఫిషరీ పేరుతో మాదిరిగా వీళ్ళు చేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వీళ్ళు జాయింట్ అకౌంట్ చేసేసి ట్రాన్స్ఫర్ చేసుకుని, మేము వరిగుండి పోయిన మాదిరి చూసాం, మీ అందరికీ.